ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీ వర్షాకాలములో మీకు వర్షమిచ్చెదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలమునిచ్చును. లేవియా కాండం 26వ అధ్యాయం 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ జీవితంలో తగిన కాలమందు ఆశీర్వాదపు జల్లులను కురిపిస్తానని దేవుడు మీ పట్ల వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మీ వర్షాకాలములలో మీకు వర్షమిచ్చెదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును అన్న వచనము ప్రకారము అవును, తగిన సమయములో మిమ్మల్ని ఆశీర్వదిస్తానని ప్రభు ఈ రాత్రి మీ పట్ల వాగ్దానము చేస్తున్నాడు. దేవుడు అన్నిటినీ దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చే క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, చాలాసార్లు మనం మన జీవితాలలో ఒక ఉద్దేశమును కలిగి ఉంటాం. మేమొక ప్రత్యేకమైన వయసులో ఉద్యోగములో స్థిరపడాలనుకుంటున్నాము, లేదా మేము వివాహము చేసుకుని ఒక వయసులో పిల్లలను కలిగి ఉండాలనుకుంటున్నాము అని తలంచుకుంటారు. కానీ దేవుడు ఈ రాత్రి మీకు సరి అయిన సమయంలో పరిపూర్ణమైన దీవెనలను అనుగ్రహిస్తానని సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి. ఎందుకంటే దేవుడు మీ జీవితంలో తప్పకుండా అద్భుతము జరిగిస్తాడు. ప్రియులారా, దేవుడు మీకు అవసరమైన వాటిని సరి అయిన సమయంలో అనుగ్రహిస్తాడు. ఈ రాత్రి మీరు మీ మనస్సులో ఏమనుకుంటున్నారో కూడా ప్రభువునకు తెలుసు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు కోరుకున్నది మీ జీవితంలో మీకేది అవసరమో మన ప్రభువైన యేసు దానిని అడగకుండానే మీ అక్కరలను మీకు ముందుగానే ఎరిగిన దేవుడు ఈ రాత్రి తప్పకుండా మీకు అనుగ్రహిస్తాడు. మీరు ఎన్నో సంవత్సరాలుగా పిల్లల కోసం, లేక ఒక మంచి ఉద్యోగము కోసం, ఇంకను ఆర్థిక పరముగాను మరి శారీరకముగాను ఎప్పుడు అద్భుతము జరుగుతుందని ఎదురు చూస్తూ ఉండవచ్చును.
కానీ సరి అయిన సమయములో దానిని మీకు దయచేస్తానని ప్రభు ఈ రాత్రి మీకు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఉత్సాహముగా ఉండండి, ప్రభుపై మీ విశ్వాసాన్ని కొనసాగించండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ జీవితాలను మరియు ప్రణాళికలను దేవుని హస్తాలకు సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన ఎల్లప్పుడూ తగిన కాలములో మీకు ఫలములను ఇచ్చును. మీ జీవితములో తగిన కాలమందు వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించి మీ కరువు కష్ట కాలములో మీకు సంతృప్తిని కలిగించి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన పరలోకమందున్న ప్రేమగల మా ప్రియ పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు తగిన కాలమందున ఈ వాగ్దాన వచనమును మాకిచ్చినందుకే నీకే వందనాలు. దేవ, నీవు తగిన కాలమందు అవసరమైనది దయచేస్తావన్న విశ్వాసాన్ని కలిగించినందుకే నీకు వందనములు. ప్రభువా, మాలో మరి మా కుటుంబాలలో నీ శాంతి సమృద్ధిగా ఉండునట్లు చేయుము. అయ్యా, మేము నిన్ను మరియు నీ వాగ్దానాన్ని నమ్ముచున్నాం. మాకు అవసరమైనప్పుడు సరైన సమయంలో ఆశీర్వాదపు వర్షాన్ని పంపించమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మేము నీ ఆశీర్వాదాల కోసం ఎంతో కాలముగా వేచి ఉన్నాం. కాబట్టి దేని కాలమందది చక్కగా ఉండునట్లు తగిన సమయంలో మమ్మల్ని ఆశీర్వదించుము. మా జీవితంలో నీవిచ్చిన వాగ్దానాలన్నిటినీ నెరవేర్చబోతున్నందుకే నీకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మా జీవితంలో తగిన కాలమందు వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మాకు అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.